టీషర్ట్లు జీన్స్లు తొడుక్కుని పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక కాదురా రాజకీయం అంటే. అనుభవం మీద చెప్తున్నాను, చూసుకో.
మామయ్య, నాకు మీ అంత అనుభవం లేదు, కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం, అమ్ముడుపోవడం. ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు, చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లడు కూడా చెప్తాడు. మీరు జాగ్రత్త. నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమనలేదు కదండి.
ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్. ఒక్క నిమిషం సార్.
ప్రజలు తిరగబడరా? వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ? వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తాం?
<laughs> సమాధానాలు అడిగి వినే తీరిక ఎవరికి ఉందయ్యా? వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, అన్నంలో పప్పు కలుపుని తింటాడు. పప్పు లాక్కున్నాం అనుకో, చారు కలుపుని తింటాడు. అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి. వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడుంటాడు. సమాధానాలు ఎవడికి కావాలయ్యా? అది మన పాలసీ.
కానీ అది తప్పు కదా సార్.
లేదయ్యా, ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళని మనం అలాగే ఉంచాలి. వాళ్ళకి మన మీద ఆశ లేదు, మనకి వాళ్ళ మీద హక్కు లేదు. అవయ్యా ఇప్పుడైనా
ఎందుకు సార్ అసలు దొంగలను వదిలేసిన తర్వాత?
<laughs> బాలేవాడివే. నువ్వు చేసిన చట్టం పవర్ ఏమిటో నీకు ఇంకా తెలియడం లేదయ్యా. చిన్న చిన్న చేపలు పట్టేసుకున్నావు అనుకో, తిమింగలాలకి ఫుడ్ దొరకదు కదా, అప్పుడు అవన్నీ వెలవెల్లాడిపోతాయి. అవినీతికి ఆకలి ఎక్కువ, ఆకలికి ఆరాటం ఎక్కువ.
కానీ మిమ్మల్ని కూడా వేసేస్తే అదో తృప్తి.
<laughs> మరి అంత తొందరపడకయ్యా. నీలో విషయం ఉందయ్యా. కాకపోతే ఓ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండవు. ఎమ్మెల్యేలకి నీ విషయం అర్థమైందనుకో, నీ పని అవుట్. కానీ ఇవాళ హౌస్ చాలా బాగుందయ్యా, ఏదో చిన్న సాటిస్ఫాక్షన్. ఆ గాంధీ డైలాగ్ భలే చెప్పావయ్యా, ఎక్కడో తగి.
అరవై ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ చెప్పాను కదా మావయ్య, పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడుపోవడం అని. ఇలాంటి అమ్ముడు పోయే వాళ్ళు ఉన్నంతకాలం గెలుపు ఎవరిదో చెప్పడం చాలా కష్టం.
దొంగల్లా కనిపిస్తున్నావా?
నేను కాదండి, అవినీతి పరులు, అవకాశవాదులు, దగాకోరులు, ఇవి ప్రజలు మన గురించి అనుకుంటున్న మాటలు. నిజంగా ఏ మనకు సిగ్గులేదా? అరే రెండు కార్లు చాలవా, ఇరవై కావాలా? ఇరవై ఎకరాలు సరిపోవా, రెండు వందల ఎకరాలు కావాలా? ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలం? దర్జాగా బతకగలమా? దొంగల్లా బతకాలి. దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. సొసైటీలో చైతన్యం లేదు. హలో, ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు. యువకులు నిద్రపోతున్నారు, రాజకీయ నాయకులేమో దోచుకు తింటున్నారు. అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రతే లేదు. I'm just trying to make a little change here.
మామయ్య, పాలిటిక్స్లో డబ్బుతో కొనొచ్చు, కులంతో కొనొచ్చు, బంధుత్వంతో కొనొచ్చు. ఇప్పటివరకు డబ్బుతో కొన్నా, ఇప్పుడేమో బంధుత్వంతో కొంటున్నా. కొండ మాత్రం కామనే. ఒక ఆడపిల్లకు అన్యాయం చేసిన కిరాతకుణ్ణి నేను ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు పేదోళ్ళు శర్మ గారు, కొండల్లో అడవుల్లో తిరిగేవాళ్ళు. కొంచెం దయచూపుడంటే మాటిచ్చాను.
సార్, ఇంతకాలం మనం పడ్డ శ్రమ, లక్ష కోట్ల ప్రజాధనం పందికొక్కులు పాలైపోతుంది సార్. మనకు ఛాయిస్ లేదు.
ఒక ఆడపిల్లకు అన్యాయం చేశావా?
అన్యాయం చేసిన వాడిని వదిలేశానమ్మా.
అన్యాయం చేసిన వాడిని వదిలేశానంటే పర్వాలేదేమో అనిపిస్తుందిరా. అదే ఒక ఆడపిల్లకు అన్యాయం చేశాననుకుంటే బాధగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. బాధపడాలో పర్వాలేదనుకోవాలో నువ్వే ఆలోచించుకో. నువ్వు లీడర్ అవ్వాలనుకున్నానే గాని పాలిటీషియన్ కాదురా.
అయినా ఇలా ఎందుకు చేసావురా?
శవాలను నడిపించలేం కదా పెద్దనాన్న, వాటిని సమాధి చేయాలి. మీరు కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళు జనాలకు అవసరం లేదు. మీ గాలి సోకిన, మీరు నడిచే మట్టి వాసన నాకు తగిలిన, మీలో ఏ ఒక్కరు ఆలోచన నేను విన్నా మార్పు సాధ్యం కాదు. మరో వందేళ్ళు వెనకాలకి వెళ్లాల్సి వస్తుంది. అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నా, ఒక కొత్త ప్రపంచం కోసం.